హాయ్, నమస్తే. Welcome to my channel Swapna Creative Works. ఈరోజు మార్నింగ్ వండిన రైస్ అయితే ఉందండి. దాన్ని కొంచెం స్పైసీగా టమాటా రైస్ చేద్దామని చెప్పి ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, ఒకరికి సరిపడే రైస్ కాబట్టి ఒక చిన్న టమాటాలు ఒక 2, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం బిర్యానీలో వేసే హోల్ మసాలా ఉంటాయి కదండి, అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. సో స్టవ్ మీద ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ ఒక స్పూను, ఒక స్పూను నెయ్యి కూడా వేసి అవి రెండు బాగా హీట్ అయ్యాక మనం హోల్ బిర్యానీ మసాలా ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి కొంచెం వేయించుకోవాలి. అవి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఎంత వేగితే అంత మంచిది, అంత టేస్ట్ ఉండదు ఈ కర్రీ వచ్చేసి. సో ఇవి చాలా వరకు మగ్గిపోయినాయి ముక్కలు. తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న 2 చిన్న సైజు టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాం. కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి తిప్పుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ పసుపు వేయడం వల్ల టమాటా రైస్ కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి రెండు బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లోనే మగ్గనివ్వాలి. గుర్తుంచుకోండి, స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలి. 10 నిమిషాల తర్వాత టమాటా ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన వస్తే టమాటా రైస్ అనేది అంత టేస్ట్ ఉండదండి. అందుకే ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది ఉండలు లేకుండా బాగా చితిపేసుకోవాలి రైసు. తర్వాత ఆ రైస్ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. గుర్తుంచుకోండి, ఇలా కలిపేటప్పుడు మాత్రం స్టవ్ ఎప్పుడూ హై ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే రైస్ అనేది బాగా ఏగిద్ది. లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మెత్తగా అయిపోతుంది. సో అది కలుపుకున్నాక అందులో టేస్ట్కి కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసాను. అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. సో అంతే అండి, ఎంతో టేస్టీ అయిన టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel.
Thanks for watching.